Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి శాసనసభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ స్పందిస్తూ ఒక మాట అన్నారు. ఏమన్నారని చూస్తే, మన కళ్ళ ముందే ఒక హత్య జరిగినా ఆ కేసులో మనం ఏమీ చెయ్యలేకపోయాము అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో వివేకా హత్య జరిగిందనే విషయం అందరికీ తెలిసిన సత్యం అని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. కరెక్టే, ఆయన అన్న వాటిలో తప్పేముంది పవన్? మరి ఆయన ఇందులో విమర్శించడానికో సమర్థించడానికో ఏముంది అసలు మాట్లాడడానికి? వాస్తవమే కదా ఆయన చెప్పింది. అందులోనూ ఆన్ రికార్డ్ ఏమీ చేయలేకపోయాము అని చెప్పి ఆన్ రికార్డ్ చెప్పారు కదా. అంటే ఇక్కడ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మరి ఈ ఏడాదిన్నరలో ఏం చేశారయ్యా అని. ఆల్రెడీ కేసు సిబిఐకి వెళ్లడంలో ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు ప్రధాన పాత్ర పోషించింది వీళ్ళే. అయ్యా, వివేకానంద రెడ్డి హత్య జరిగింది కూడా రాజకీయ కారణాలతోటి, అగో అక్కడ వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు, ఇది సిబిఐకి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఇప్పుడు వచ్చి పోలీసులు అంటున్నాడు. చాలా కాంట్రవర్సీ ఉంది, కాంట్రాడిక్టింగ్గా ఉంది, అందుకని సిబిఐకి వెళ్ళాలి అని చెప్పి కూడా వీళ్ళే చెప్పారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని సుప్రీంకోర్టు అడిగింది, సునీత గారు పోరాటం చేసినందువల్ల సిబిఐకి ఇస్తే మీకు ఏమైనా అభ్యంతరమా అని చెప్పి, అప్పుడు కూడా లాలూచి జరిగి చాలా వరకు ఏంటంటే సిబిఐకి ఇస్తే ఏముంది మహా అయితే ఏమీ లేదు, బీజేపీలో చేరిపోతాడు అవినాష్ రెడ్డి వెళ్ళి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే, మొన్న అనుకున్నట్టుగా బీజేపీ అంటే గంగా నది, అందులో మునిగితే అందరూ పునీతులు అవుతారు అన్నటువంటి ఒక పాయింట్ వస్తుంది కాబట్టి అందరూ చాలామంది డిస్కషన్ అదే ఉంది. సో సిబిఐ ఎంక్వైరీ అయింది. మొన్న కూడా ఆఖరికి సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో అయ్యా తదుపరి విచారణకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. 6 సంవత్సరాల 6 నెలలు అయింది ఆ ఎపిసోడ్కి. సో దాని మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడినందువల్ల దాంట్లో లాభం నష్టం అనేది చూడడం లేదు. బట్ అయినా చాలా ఓపెన్గా ఈసారి కూడా మాట్లాడారు. వివేకానంద రెడ్డి హత్య కేసు అనేది ఆ హత్య మన కళ్ళ ముందే జరిగింది, కానీ మనం ఏం చేయలేకపోయాము అని చెప్పి. ఏం చేయలేకపోవడానికి అప్పుడు వీళ్ళు ఏమైనా అధికారంలో ఉన్నారా? లేరు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. కరెక్ట్గా ఎన్నికలకు ముందు మార్చి 15వ తేదీన జరిగింది. ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. జగన్మోహన్ రెడ్డి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు, అంతా అయ్యింది. అయితే ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్, అనుమానం ఏంటంటే, అఫ్కోర్స్ నాకు కూడా వచ్చింది అనుకోండి, పవన్ కళ్యాణ్ ఆ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సమయంలో ఆ 11 మంది, అంటే జగన్మోహన్ రెడ్డితో కలిపి 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఉంటే, జగన్మోహన్ రెడ్డి సభలో ఉండుంటే ఏం జరిగి ఉండేది, ఏం ఆలోచించేవాడు? అంటే మొన్న రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహం దగ్గరికి వెళ్ళి పూలమాలలు వేస్తూ పువ్వులు చల్లుతూ ఆ ముందు నుంచినే ఆ వీడియో చాలామంది చూశారు, ఇంక్లూడింగ్ వాయిస్తో సైతం బయటకు వచ్చిందండి. దాన్ని బట్టి అయినా ఆలోచించుకోవాలి చాలామంది. నేనేమి ఆయన్ని వ్యక్తిగతంగా అనట్లేదు. ఆ విగ్రహం దగ్గర నుంచో ఆయన మాట్లాడినటువంటిది, హాయ్ డాడీ బాగున్నావా, మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఇంకోటి చేసింది అయితే డెఫినెట్గా కాదు. ఎందుకంటే వాళ్ళ నాయకులు పక్కనే ఉండి జోహార్ వైఎస్ఆర్ అంటున్నారు, జగన్ సీఎం అని కూడా అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అవి మాత్రం ఎందుకు పెడతారు? అవన్నీ ఒరిజినల్గా అక్కడ మాట్లాడినవే కదా. కానీ ఈయన హాయ్ డాడీ అన్నటువంటిది కూడా అక్కడ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఉండుంటే, పవన్ కళ్యాణ్ వివేకా హత్య కేసు మీద మాట్లాడుతూ ఉంటే ఈ 11 మంది లేచి బల్లలు కొట్టేవాళ్ళు. అధ్యక్ష నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పరిటాల రవి దగ్గర నుంచి మొదలు పెడితే ఇంకా ఎన్నున్నాయో హత్య కేసులు ఇక్కడ జరిగినవి, బషీర్బాగ్ కాల్పుల దగ్గర నుంచి ఆ తర్వాత మా నాన్న చేయించిన ముదిగొండ కాల్పులు కూడా, అంటే రాజశేఖర రెడ్డి కూడా ఇందులోనే కలిపేసి అన్నిటికీ నారా చంద్రబాబు నాయుడు కారణం. ఇంకా మాట్లాడితే అలిపిరిలో కారు బాంబు ఆయనకి ఆయనే పెట్టేసుకుని ఆయనకి ఆయనే పేల్చేసుకుని సీఎం అయిపోదాం అనుకున్నాడు అంటూ కూడా మొదలుపెట్టేవాళ్ళు. నారాసుర రక్త చరిత్ర అనేది అక్కడ చేతిలో గొడ్డలి కత్తి పెట్టేశారు. కత్తి పెట్టేసి మరి పెద్ద టాబ్లాయిడ్ వేసేశారు. కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. వివేకానంద రెడ్డి హత్య జరిగిందని నాలాంటి ఒక చిన్నపాటి యూట్యూబర్ కూడా మాట్లాడడానికి లేకుండా గ్యాగ్ ఆర్డర్ తెచ్చేసుకున్నారు. తెచ్చేసుకొని ఏం చేశారు? అసత్య ప్రచారాలు ఇప్పటిదాకా చేస్తూ అక్రమ సంబంధాలు అట్టకట్టడాలు, ఆఖరికి తల్లి చెల్లి అని కూడా చూడకుండా మాట్లాడారండి. అంతకుమించి ఏం చెప్పగలం? సో ఇప్పుడు కూడా లేచి 4 పెళ్ళిళ్ళు చేసుకున్నావు అంటే అవునరా నాయన నువ్వే నా నాలుగో పెళ్ళం అనేవాడు పవన్ కళ్యాణ్ గారు. లిటరల్గా నాకు ఆయన ఎన్నికల ప్రచారంలో మాట్లాడింది గుర్తొస్తుంది ఇక్కడ. ఈవెన్ వాళ్ళ అధికార ప్రతినిధులు కూడా ఎవరండి ఆ నాలుగో పెళ్ళం అని తీసుకొస్తున్నారు అది ఇది అంటే వాళ్ళు డెరిగేటర్ మాట్లాడారు, నేను డెరిగేట్గా మాట్లాడట్లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు గుర్తు చేయడమే ఇక్కడ మన పని. వాళ్ళు కూడా అన్నారు నాలుగో పెళ్ళం ఎవరయ్యా, నాలుగో పెళ్ళం ఎవరయ్యా అంటే ఇంకెవరు జగన్మోహన్ రెడ్డి బాగా తలుస్తున్నాడు కదా అని. సో పవన్ కళ్యాణ్ గారు చక్కగా ఆయన చేయి పట్టుకుని ఆయన సీట్ దగ్గరికి తీసుకెళ్ళి, అంటే జస్ట్ ఇమాజిన్ ఒకసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరే ఇమాజిన్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డిని సీట్ నుంచి దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఏం జగ్గు చెప్పు, ఏంటి ఏమైంది ఇప్పుడు, బాబాయ్ని వేసేసారు కళ్ళ ముందే, ఏం చేయలేకపోయామనే కదా అంటున్నాను అంటే అక్కడి నుంచి గారాలు పోతూ పవన్ కళ్యాణ్ గారు పక్కనే కూర్చొని ఏం చేయలేకపోయా ఏం చేయలేకపోయినా ఎన్నిసార్లు అంటారు మీరు, ఏం చేసామనేది తెలియదా అని చెప్పి ఈయన కూడా అడిగాడు అనుకోండి. అప్పుడు సిబిఐ వాళ్ళని పిలిపించి ఏం జరిగిందో చెప్పిస్తారేమో అని ఒక చిన్నపాటి ఊహ వచ్చింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉంటే ఏం మాట్లాడి ఉండేవాడు, ఏం అభిప్రాయపడేవాడు? ఖచ్చితంగా దీని మీద మీ అభిప్రాయాన్ని తెలిపి తీరాలి. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.